రామ్ రామ్ దోస్తులు, ఇక మనం తిరుగుతా తిరుగుతా ఏంటంటే ఇక మా డిచ్పల్లి మండలంకి వచ్చినాం. డిచ్పల్లి మండలంకి వెళ్ళి ఇట్లా ఇందల్వాయికి పోదామని చెప్పేసి పోతా ఉంటే ఇక్కడ ఒక స్కూల్ కనబడ్డది చిన్నగా. మళ్ళీ ఏంది స్కూలు, మళ్ళీ ఈ స్కూల్ పేరైతే మస్తార్లు విన్నాం, ఇంతకుముందు ఈడ లేకుండే, మళ్ళీ ఏందని తెలుసుకుందామని లోపట్లోకి వచ్చిన. లోపట్లోకి వస్తే ఈడ సార్ ఉన్నాడు. సార్ మళ్ళా ఏం స్కూలు, ఏంది ఏం కథ? నేను ఆ గతంలో విన్నా ప్రైమరీ స్కూల్ ఉంది ఈడ, మంచి విద్యా బోధన ఇస్తుంది, మంచిగా ఇది చేస్తారని చెప్పేసి తెలిసింది. అయితే స్కూల్ పేరేంది, ఎప్పుడు ఇక్కడ వ్యవస్థాపన చేసారు, మీ పేరేంది?
సార్, ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి స్కూలు మేము శ్రీ భారతీ విద్యా పబ్లిక్ స్కూల్ ఇది. అది రెండు వేల రెండులో ఈ సంస్థను ప్రారంభించినాం ఒక స్కూల్గా. ఆ ప్రారంభించిన రోజు కూడా ఆనందంగా సంతోషంగా కూడా ఒక నూట ఒక్క మంది పిల్లల విద్యార్థులతోని స్కూలు గ్రామ కమిటీ నుంచి పెద్ద మనుషుల సహకారంతో అందరి సహకారంతో స్కూల్ ప్రారంభించినాం. అయితే రెండు తొమ్మిది మన రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఏడు దాకా ఒక దగ్గర కిరాయికి రెంట్గా నడిపినాం. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ స్కూలు కట్టడం జరిగింది. ఆ స్కూలు ఇక్కడ సంస్థను కట్టి మరి మేము స్థాపించి రికగ్నిషన్ చేపించి మరి ఇక్కడ స్కూల్ నడుపుతున్నాం. అయితే మా శ్రీ భారతీయ విద్యా పబ్లిక్ స్కూల్లో చదివిన విద్యార్థులు ఎంతోమంది అనుభవం మేము గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా టీచింగ్ చెప్తున్నాము. అయితే ఇక్కడ చదివినటువంటి పిల్లలు ఎందరో మంచి మంచి పదవులు కానీ, సాఫ్ట్వేర్లు కానీ, బాల్దీయ ఇంజనీర్లు, మరి డాక్టర్స్, మరి జాబ్స్ మా శిక్షణలో మరి ఉన్నారు. అయితే ఇక్కడ చదివినటువంటి విద్యార్థులందరికీ మా యొక్క సాయశక్తుల కృషి చేసి ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలని చూస్తున్నాం సార్. అయితే అభివృద్ధి దశలో మేము ఎప్పుడు కూడా వెనకం చేయలేదు. అయితే పిల్లల సంఖ్య పెరిగినా తరిగినా ఏదున్నా వాళ్ళ యొక్క పరిస్థితుల కారణంగా చూసుకుంటూ పేద విద్యార్థులకు, ఉన్నతమైన విద్యార్థులకు ఎవరికైనా సరే తేడా లేకుండా మాకు సాయశక్తుల కష్టపడి ఈ స్కూల్ సంస్థని డెవలప్ చేయాలి. అయితే నా పేరు వినోద్ సార్ అనే పేరు కాదు సార్ పేరు మరి, ఎందుకంటే గత అప్పటి సంవత్సరంలో కూడా వివిగా గవర్నమెంట్ స్కూల్లో కూడా నేను బోధన జరిపించిన. ఆ తర్వాతనే రెండు వేల రెండులో సంస్థను ప్రారంభించి నా అనుభవపూర్వకంగా ఈ స్కూల్ని నడిపిస్తున్నా. అయితే ఇంకా ఎంతో డెవలప్ చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. అయితే అయినప్పటికీ కూడా కొంతమంది విద్యార్థిని విద్యార్థులు అర్థం చేసుకోకుండా కొద్దిగా ఎక్కడెక్కడికో వెళ్ళి బస్సులో బాధపడుతూ మరి పోవడానికి రావడానికి సౌకర్యం లేకున్నా అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వేరే స్కూల్.
అయినా కూడా మేము ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు, పిల్లలు ఏది కోరుకుంటే అది శిక్షణ ఇప్పిస్తున్నాం. మంచి చదువు, విద్య, క్రీడారంగము, మరి బోధన, మరి అప్పుడప్పుడు మన భక్తి భావన కోసం ఇక్కడ ఈ గణపతి సరస్వతి అనే విగ్రహాలను కూడా మా గురువుగారైనటువంటి హంపి పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య సార్ సంబంధించిన శిష్యుడు ఇక్కడ స్థాపితం చేయడం జరిగింది. అతను నాలుగు సంవత్సరాల కింద కూడా ఇది మరి విద్యార్థులకు మంచి విద్యాబోధన రావాలా, ఉన్నతమైన పదవులు రావాలా, మంచి శిక్షణలు పొందాలా అనే ఆలోచన ఆయనకు చెప్పడం వల్ల ఆయన ఫోటో కూడా ఇక్కడ ఉంది. ఆయన అక్కడికే వచ్చి మన దగ్గరనే ఉండి ఆయన యంత్ర ప్రతిష్ఠ చేసి వెళ్ళిండు. అలాంటి మంచి స్కూల్ ఇది. అంటే అప్పటి నుంచి పెట్టినటువంటి స్కూలు ఎంతో డెవలప్. మరి ఒకప్పుడు కూడా నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలతో నడిచినటువంటి స్కూలు. అయితే గత కొన్ని సంవత్సరాల కరోనా వచ్చినప్పటి నుంచి కొద్ది స్కూలు కింది స్థాయికి రావడం జరిగింది. అయినా కూడా మేము ఒక రెండు సంవత్సరాలు బంద్ ఉన్నా కూడా నడకున్నా కూడా దీని పట్టుదలతోని ముందుకు తీసుకెళ్తున్నాం. అంటే వంద రాని, పది రాని, ఇరవై రాని ఎంతమంది అయినా విద్యార్థులు అని వచ్చిన వాళ్ళకి న్యాయం జరగాలి అనుకోకుండా చూడకుండా మాకు బెనిఫిట్ ఉన్నా లేకున్నా మరి విద్యారంగం మంచిగా అందించాలా, పిల్లలకు బోధన అందించాలా, దైవభక్తి అందించాలా, యోగా, క్రమశిక్షణ, మరి అలాగే ఆటలు, క్రీడలు, మరి అన్ని రంగాల్లో ముందుకోవాలనుకుంటున్నాం. మరి ఇక్కడ మాకు కూడా గత ఇంతకుముందు అశోక్ శర్మ సారు, మన ఎంఈఓ సార్ కూడా వచ్చి మీ స్కూల్ చాలా బాగుందయ్యా, వాతావరణం బాగుంది, బోధన బాగుంది, మీ పిల్లలు తక్కువ ఉన్నారు, మీరు బాధపడకండి, మీరు తప్పకుండా డెవలప్ అవుతారని సార్ కూడా నాకు సన్మానం చేసి అతను అక్కడ ఒక జీనియస్ స్కూల్లో కూడా సన్మానం చేయడం జరిగింది. అతను కూడా సారు మంచి మాకు ప్రోత్సహించారు ఎంతో. ఎంఈఓలు కూడా, సార్లు కూడా, విద్యార్థులు మరి మంచిగా అవుతారు, డెవలప్ అవుతారు, మీరు బాధపడకండి అంటే ఎన్నడూ కూడా దేనికి రాజీ పడకుండా పిల్లలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యలో పిల్లలకు వాటర్కి సంబంధించినటువంటి ప్యూరిఫైర్ కూడా మంచి వాటర్ అందించాలా పిల్లలకు, ఎలాంటి జబ్బులు రాకుండా ఏం రాకుండా ఉండాలని చెప్పి కూడా వాటర్ ప్యూరిఫైర్ కూడా ఏర్పాటు జరిగింది. మరి క్రీడారంగం కోసం ఆటలు ఆడుకోవడానికి చిన్న పిల్లలకు ఆయమ్మతో పాటు టీచర్లతో పాటు అన్ని రకాల సౌకర్యాలు మరి జరిపించడం జరుగుతుంది. కావున మరి మేము సంస్థ పెట్టినప్పటి నుంచి ఒకటే మా లక్ష్యం, మా సంస్థని ఎట్లన్నా ఉండని దాన్ని అభివృద్ధి దశలకు తీసుకుపోవాలా, విద్యార్థులకు మంచి విద్య జరిపించాలి. నేను చెప్పినటువంటి విద్యార్థులు ఈరోజు ఎంతోమంది ఊర్లో ఉన్నటువంటి నాయకులే కానీ మరి మా దగ్గర చదివినటువంటి నా దగ్గర చదివిన విద్యార్థులే ఉన్నారు. అంటే నాకు అందరు అనుకూలం ఉండాలా, అందరు మంచిగా ఉండాలా, అభివృద్ధి దశలో ఉండాలా. ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా వాళ్ళు సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ప్రైజులు వచ్చేటట్టు చేస్తాం. ట్వంటీ సిక్స్ జనవరి కూడా మరి ప్రోగ్రామ్స్ కూడా గతంలో ప్రోగ్రామ్స్ జరిపించినాం. మరి ఈ సంవత్సరం కూడా ఒక ప్రోగ్రామ్స్ చేసి మరి చేయాలని అనుకుంటున్నాం. దానికోసం మేము కష్టపడుతున్నాం. మరి భగవంతుడు మరి అందరూ కూడా సహకరిస్తే మరి ఇంకా ఈ సంస్థని అభివృద్ధి దశలోకి వెళ్ళి ఇప్పుడు అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉంది, ఎల్కేజీ నర్సరీ నుంచి స్టార్ట్, మరి నర్సరీ నుంచి seventh class English medium, Telugu medium, అంటే తెలుగులో కూడా బోధన జరగాలనే ఉద్దేశంతో అది కూడా ఉంది. కానీ ఈ రోజుల్లో తెలుగు మీడియాన్ని పక్కన పెట్టి ఇంగ్లీష్ మీడియానికి అందరూ ఉరుకుతున్నారు కాబట్టి ఆ ఇంగ్లీష్ మీడియాన్ని మేము నడిపిస్తున్నాం. ఎందుకంటే సమాజం దగ్గర దాంతోపాటు తెలుగులో కూడా బోధనని చక్కగా అందిస్తున్నాం. అయితే మరి ఇంకా మంచి అభివృద్ధి అయితే దీన్ని టెన్త్ క్లాస్ వరకు కూడా తీసుకుపోవాలన్న ఉద్దేశం ఉన్నది. అయితే పిల్లలు ఎంత ఉంటే మేము అంత ఆనందంగా మేము దీన్ని చేయగలుగుతాం. మా మేడం గారు కానీ మేము కానీ మా టీచర్ చక్కని ప్రోత్సాహం, పాపం వాళ్ళు పీజీలు డిగ్రీలు చేసిన టీచర్లు కూడా ఉన్నారు. అలా ట్రైనింగ్ కూడా ఇప్పించినాం మా ద్వారా. ఇంతకుముందు గతంలో ప్రభుత్వం ఇక్కడ మీరు చదువుతున్నటువంటి టీచర్లకు మీ దగ్గర చెప్తే మేము ట్రైనింగ్ కూడా ఇస్తామంటే మన మండల ఆఫీస్ నుంచి వాళ్ళకి ఇద్దరు ముగ్గురు టీచర్లను కూడా ట్రైనింగ్ ఇప్పించినాం, వాళ్ళని కూడా ఇక్కడ పెట్టినాం. మరి ప్రత్యేకంగా త్రీ థర్టీ ఫోర్ లోపల ఒక స్పోకెన్ ఇంగ్లీష్ అని కూడా పెట్టినాం. అంటే ఆ సార్ ప్రత్యేకంగా వస్తాడు, అతను చిన్నపిల్లలకు పిల్లలకు ఇంగ్లీష్ నేర్పాలి, ఎక్కడన్నా పోతే ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఎందుకంటే ఏ రేపు కొంతమంది ఆస్ట్రేలియా వెళ్తున్నారు, అమెరికా వెళ్తున్నారు, లండన్ వెళ్తున్నారు, విద్యార్థులు విదేశాలకు వెళ్ళి కూడా చదువుకుంటున్నారు. అక్కడ కూడా ఇంగ్లీష్ యొక్క అవగాహన అనేది వాళ్ళకు ఉండాలి, దాంతో కూడా తెలుగు అవగాహన ఉండాలి. మరి కాబట్టి ఇంగ్లీష్ అవగాహన ఉండాలని ఆ సార్ని కూడా మేము చూసినాం. ఎన్నడూ కూడా మా దగ్గర ఫీజుల విషయంలో కానీ మరి దేని విషయంలో కానీ మేము ఎవరిని ఇట్లా ఇది చేయడం కాదు, మాకు ఎలా ఉంటే అలా మేము దాన్ని నడిపించడం జరుగుతుంది. అంటే మాకు కావాల్సింది మేము చూసుకోకుండా పిల్లల విద్యార్థుల అభివృద్ధి దశలో ఉండాలి, మా సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలా, అందరూ సహకరించాలా మరి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరి సహకారం, పేరెంట్స్ తల్లిదండ్రుల యొక్క సహకారం ఉంటేనే ఏ సంస్థ అయినా అభివృద్ధి అవుతుంది. మరి మా మేడం గారి ఉద్దేశం కూడా ఏంటంటే వినోద్ సార్ స్కూలు మరి శ్రీ భారతీ విద్యా స్కూల్ అనేది ఎప్పటి కూడా ఉండాలా అనే ఉద్దేశంతో ఒకరే దాంతో పిల్లలు ఏది అడిగినా తక్షణమే ఆమె అమలు చేస్తుంది. ఆమె దగ్గర ఉన్న గుణం అది. నాకు ఎంత వస్తుంది ఎంత వస్తుంది అని చూడడం కాదు, అంటే అది వచ్చేది భగవంతుడు ఇస్తాడు. కాబట్టి విద్యార్థులు కోరుకున్నది మనం చేయడమే మన లక్ష్యం. వాళ్ళు రేపు ప్రొద్దున ఎక్కడున్నా కూడా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావయ్యా అంటే పలానా జాగాలో అక్షరం నేర్చుకుని ఇంతవాడిని అయినా అన్నారు. అలా నాకు కూడా మొన్న ఇద్దరు ముగ్గురు, ఒక ఆయన లాయర్ అయ్యిండు, మా ఇంటి పక్కన ఒక ఆయన ఉంటాడు, వాళ్ళు ఇంజనీర్. ఇప్పటికంటే మీరు ఫ్రీగా ట్యూషన్ చెప్పారు సార్, అప్పట్లో నాకు అక్షరం నేర్పించారు, నేను ఇప్పుడు ఇంజనీర్ అయినా సార్, ఆ సార్ చెప్పిన భిక్షనే అన్నారు. అప్పుడు నాకు ఆనందం అనిపించింది. ఎందుకంటే మన కోట్లు ఇచ్చినా కానీ అవసరం లేదు, ఒక విద్యార్థిని మంచి దశలో ఉన్న సార్ అని చెప్తే ఎంతో సంతోషం అవుతుంది. మొన్న ఒక డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ పోతే మీ దగ్గర చదువుకున్న పిల్లగానే సార్ నేను, మీకు ఏ సంతకం కావాలి చెప్పండి సారు, మంచి చాలా మంచి అని అలా పెద్ద ఆఫీసర్ చెప్పిండు డాక్టర్ అన్నమాట. అంటే అట్లా నాకు ఆనందం అనిపించింది. నేను సార్ చెప్తే ఇంత మంచి పిల్లగాడు తయారైండా ఇట్లా అయిందా అంటే ఆనందం అనేది ఎప్పటికైనా కూడా చదువు విద్యారంగానికి అనుకూలం జరగాలని ఉద్దేశంతో. ఉపాధ్యాయుడికి కావాల్సింది ఏంటంటే పిల్లవాడు మంచి అభివృద్ధి దశలో ఉండి ఒక స్థాయిలో ఉంటే అది కోట్లు ఇచ్చినంత మనకు ఆనందం ఉంటుంది. ఆయన ఏమి ఇవ్వకున్నా సరే మన దగ్గర చదువుకొని అభివృద్ధి కావాలి. ప్రతి ఫిఫ్టీన్త్ ఆగస్టు పంద్రా ఆగస్టు రోజు కూడా మేము చెప్తాం స్పీచ్లో, అంటే మనకు మీరు లాయర్లు కానీ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ మంచి పదవులు ఉన్నా కూడా ఉపాధ్యాయులు మర్చిపోవద్దు, చదువు చెప్పినటువంటి గురువులని గౌరవించాలి. మరి వాళ్ళ కోసం మేము ఆధ్యాత్మికంగా కూడా పాపం స్వామీజీ కూడా డైరెక్ట్ తిరుపతి నుంచి ఇప్పుడు స్వామీజీ వచ్చి ఇక్కడ యంత్ర ప్రతిష్ట గణపతి మన సంకట చతుర్థి అని వచ్చింది. మాకు పిల్లల కోసం మంచిగా ఉండాలా, విద్యారంగం ఉండాలని హోమ కార్యక్రమం కూడా చేసినాం, అందరికి పిలిచినాం, అందరి చేత అక్షరాభ్యాసం చేయించినాం కొత్త విద్యార్థులకు కూడా. కాబట్టి మరి ఇలా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నా. అది దీనికి సహకారం అందిస్తే తల్లిదండ్రులు, మరి ఎక్కడో ఇక్కడే స్కూల్ ఉంది, ఇక్కడ ఉన్న స్కూల్ని ఎక్కడో పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లగాన్ని తీసుకెళ్ళి వాడికి ఏదైనా అనారోగ్యం కానీ ఆరోగ్యంగా లేకపోయినా టిఫిన్ అందకపోని ఇబ్బందులు పడే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకొని మరి మా స్కూల్కు సహకరిస్తే మేము కూడా దాన్ని అభివృద్ధి చేసి ఇంకా అన్ని రంగాల్లో ముందుకు పోయి విద్యార్థులను మంచి దశలో తీసుకొస్తామని కోరుకుంటున్నాం సార్. మరి ఓకే,
సార్ ఇప్పుడు బడ్జెట్ స్కూళ్ళు ప్లస్ ఏంటంటే మీ స్కూలు కార్పొరేట్ స్కూల్ అంటే దీంట్లో ఏం తేడాలు ఏముంటాయి సార్ అంటే ఫీజెస్ విషయంలో?
ఫీజుల విషయంలో అంటే అక్కడ బడ్జెట్ స్కూల్ అనేది వాళ్ళు ఒక లెక్క పెట్టుకుంటారు సార్. మా స్కూల్ ఏంటంటే మేము బడ్జెట్ స్కూల్ అని అని అనుకోము. విద్యార్థులు పిల్లల తల్లిదండ్రుల దాని వరకు పరిస్థితుల కారణంగా దాని ఫీజు మేము నిర్ణయించి పెట్టుకుంటాం. అంటే చిన్న స్థాయి పిల్లలు కూడా చదివే స్థాయిలో ఉండి మేము శక్తిని అందించగలుగుతాం అన్నట్టు చిన్న స్కూలు.
ప్రతి సంవత్సరం కొందరు పిల్లలు ఫీజు
ఇక పెద్ద స్కూల్ అంటే వాళ్ళ దాని ప్రకారంగా వాళ్ళు వాళ్ళ స్కూలు అవగాహన సదస్సులు వాళ్ళ దాని ప్రకారంగా వాళ్ళ మెరిట్ ప్రకారంగా వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇక పెద్ద మెరిట్ స్కూల్ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ అంటే ఇక మీకు తెలిసినవి, అవి ఎక్కువ మటుకు పెద్ద పెద్ద స్థాయిలో ఉంటాయి.
అన్ని లక్షలలో.
దానికి ఉన్న వాళ్ళు ఎక్కువ మందికి వెళ్తారు.
అంటే లేనివాడు వెళ్ళడం కష్టం. కాకపోతే వాళ్ళు కూడా దాని తగ్గట్టు క్వాలిటీ విద్యను అందించగలుగుతారు. కానీ వారి ఇక ఉన్న వాళ్ళ పని. మేమైతే ఉన్న బడ్జెట్లోనే ఇంకా తక్కువ అటు ఇటు చూసి ఫీజు నిర్ణయించి తీసుకుంటాం.
ఇప్పుడు ఒక విద్యార్థి ఇక్కడ నుంచి బస్సులో జర్నీ చేసి మళ్ళా రావడం అంటే మళ్ళా విద్య నేర్చుకున్నది మర్చిపోతాడా లేకుంటే ఉంటుందా?
మర్చిపోతాడు సార్ తప్పకుండా.
డైట్ అయిపోయి
ఎట్లా అంటే ఒక విద్యార్థి ప్రయాణము పొద్దున ఎనిమిది గంటలకు బస్సు ఉంటే అతను ఆరు గంటల నుంచి ప్రిపేర్ కావాలి, తల్లిదండ్రులు ప్రిపేర్ కావాలి. అయితే ఆ ఎనిమిది ఎనిమిదిన్నరకు తల్లిదండ్రులు ఎక్కించిన తర్వాత వాడు అక్కడికి పోయి తొమ్మిదిన్నర అయితే అలసిపోతాడు.
పది గంటలు.
మళ్ళీ పది గంటలకు అక్కడ చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత చదువుకొని చేసిన తర్వాత మళ్ళీ నాలుగు గంటల నాలుగు గంటలకు రావచ్చు, బస్సు ఐదు గంటలకు రావచ్చు, ఆరు గంటలకు రావచ్చు. జర్నీలోనే వాడికి సగం టైం అయిపోతుంది, టైర్డ్ అయిపోతాడు. వచ్చిన నుంచి రాయడం రాయడం అంటే కూడా ఇబ్బందులు పడతాడు. మరి అయితే నాకు ఒక దగ్గర ఒక సారు ఒక ఉపాధ్యాయుడు మంచి చెప్పిండు. ఎలా అంటే, మా బాబుని వేస్తాం సార్ అంటే, మీ బాబుని వేస్తే తిరుగుట్లు అలసిపోతాడు సార్, హాస్టల్లో ఉంటే మీ పిల్లలు ఉండలేరు, కొద్దిగా కష్టపడతారు, కాబట్టి మీరు ఉన్న స్కూల్లోనే చదువుకుంటే మీ బాగుంటుంది అని అలా చెప్పిండు. అంటే అలా ఎందుకంటే కొంతమంది విద్యార్థులు జర్నీలోనే సగం టైం అయిపోతుంది వాళ్ళకు, రావడానికి పోవడానికి ఆ సౌకర్యాత్మకంగా ఉండదు. ఎందుకంటే ఉంటే అక్కడే హాస్టల్లో కానీ ఉండడం, లేదంటే తల్లిదండ్రుల దగ్గర ఉండి చదువుకోవడం, లేదంటే ఉన్న జాగాల్ని దాన్ని వినియోగించుకుంటే తెలివిమంతులు అవుతారు.
అయితే సార్ లాస్ట్గా సెల్ ఫోన్స్ ఉన్నాయి సార్, మీరు కరోనాలో అడిక్ట్ చేసి పడేసారు. ఇక మళ్ళా పిల్లలు సెల్ ఫోన్లకు చాలా దగ్గర అయిపోయారు, కళ్ళ బీమారి కూడా వస్తున్నది, మళ్ళా మెదడు మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయంట.
అవును అవును సార్, అవును.
కొద్దిగా పిల్లల తల్లిదండ్రులకు ఒక సందేశం ఇవ్వరు కదా సార్.
అయితే మెయిన్ అయితే కారణం అదైంది సార్. కరోనా వచ్చిన టైంలో ఇక మా పిల్లవాడు ఏడ లాస్ అవుతాడో, ఏడ ఇబ్బందులు పడతాడో అనుకున్న సమయంలో తల్లిదండ్రులు ఏం చేసారంటే ఆన్లైన్ క్లాసులు వినాలి కదా అన్న ఉద్దేశంలో పేదవాడైనా కానీ పాపం బాధ అనిపించింది సార్. ఎందుకంటే చిన్న చిన్న పేదవాడు లేనివాడైనా సరే ఒక చిన్న సెల్ ఫోన్ కొనిచ్చిండు. ఆ సెల్ ఫోన్ కొనియడం వలన ఆ క్లాస్లో ఒక నాలుగో ఐదో పదో ఇరవై ఎన్ని ఉండొచ్చు. అప్పటి నుంచి పిల్లగాళ్ళు ఆ సెల్ ఫోన్కి అట్రాక్ట్ అయిపోయింది. ఆ సెల్ ఫోన్ ద్వారా ఇప్పుడు ఏమవుతుందంటే పుట్టిన పిల్లగాడి కాడికి వెళ్ళి సెల్ ఫోన్ ఇవ్వకుంటే పని చేస్తలేడు. యూట్యూబ్లు, ఫోన్లు, సెల్ ఫోన్లు ద్వారానే ప్రయాణం నడిపిస్తుంది. దాని ద్వారా పిల్లలకు మైండ్ ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ చదువు జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ఆరోగ్యం నశిస్తుంది, మరి చేతులు కాళ్ళు పనిచేయకపోతున్నాయి, రాయాలంటే వాడికి ముందుకు వెళ్తలేదు. అంటే కారణం ఏమిటంటే అందులో వైబ్రేషన్ ఉంటుంది, ఆ ఫోకస్ ఉంటుంది. వాడు పండుకుంటప్పుడు కూడా పాటలు కూడా చిన్న పిల్లాడై కూడా ఫోన్ పెట్టుకొని ఉంటుంది సార్. ఈ కరోనా వల్ల చాలా నష్టం జరిగింది, సంస్థలకు జరిగింది, మరి పిల్లలకు జరిగింది, ఫోన్ల ద్వారా అందరికీ నష్టమే జరుగుతుంది. అయితే అది చూడడం మంచిది కాదు. అయినంత మట్టుకు తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లగాడికి ఫోన్కు దూరంగా ఉంచాలి.
ఎందుకంటే ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. వాడు ఏడ్చినప్పుడు ఏదో నాలుగు అక్షరాలు చెప్పు, పాట రూపకంగా చెప్పు, డ్యాన్స్ రూపకంగా చెప్పు, లేకుంటే ఇంకేదైనా మంచి విషయాలు చెప్పి వాడిని సంజాయించి ఫోన్కు దూరంగా ఉంచాలి, మా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే వాడు పొయ్యి నుంచి పడితే స్కూల్కి వచ్చే సమయం దాకా యూట్యూబ్లు ఫోన్లే చూస్తున్నాడు. తల్లిదండ్రులు కూడా ఏం మందలిస్తలేరు. అలా మందలించకపోవడం కారణం కూడా విద్యారంగం కూడా డెవలప్ అయితలేదు. పిల్లలు కూడా మానసికంగా ఇబ్బంది అయిపోయి తొందరలోనే కళ్ళద్దాలు రావడం, కంటి చూపుకు దూరం కావడం, ఎన్నో హాస్పిటల్లో ఇప్పుడు జాయిన్ అవుతుంది. నూటికి పది శాతం కేసులు పిల్లలై ఆ ఫోన్ల ద్వారానే అవుతుంది. మళ్ళీ అందుకోసమే ఆ ఫోన్లకు దూరంగా ఉంచితే పిల్లలు మంచిగా అనుకూలం అవుతారు. అదే పెద్ద పెద్ద స్కూళ్ళలో ఇంకా ట్యాబ్లు ఇస్తున్నారు సార్. ఇంకా మేము మా దగ్గర అయితే అట్లా లేదు, కానీ స్కూల్లో ట్యాబ్ల ద్వారా నేర్చుకోండి అంటున్నారు.
కార్పొరేట్ స్కూళ్ళల్లో ట్యాబ్లే.
అది కూడా తప్పే. మనము బోర్డు మీద చెప్పి మనము స్వయంగా చెప్పిందే అది అనుకూలం. అయితే కారణంగా ఏంటంటే పిల్లవాళ్ళ ఆశ అవుతారన్న ఉద్దేశంతో కరోనాలో ఫోన్ వాడడం జరిగింది. కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదు. భగవంతుడి ద్వారా కరోనా అంత దూరం అయిపోయింది కాబట్టి ఫోన్లకు దూరంగా ఉంటే, ఎంత దూరం ఉంటే పిల్లగాడి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే నేను ఒక ఉపాధ్యాయునే కాదు, ఒక స్కూల్ పౌరోహిత్యం, ఈ ఊర్లో పురోహితుని, మళ్ళీ నేను ఎంఏ టీపీటీ గ్రాడ్యుయేషన్ కూడా చేసిన, ట్రైనింగ్లు చేసిన. మన మా మేడం గారు కూడా స్కూల్ డెవలపింగ్ గురించి కూడా ట్రైనింగ్లు చేసి వచ్చింది. కాబట్టి ఫోన్ల ద్వారా చాలామంది ఇదైపోతున్నారు. అందుకోసం నా దగ్గరికి వస్తున్నటువంటి పేరెంట్స్, తల్లిదండ్రులు కూడా ఎక్కువ మటుకు ఫోన్ ఇబ్బంది, మా పిల్లాడు ఫోన్ చేయకుంటే చదువుతలేడు, మా ఫోన్ పిల్లగాడు ఫోన్ చేయకుంటే అన్నం తింటలేడు అని ఇవే మాటలు చెప్తున్నారు. ఆ వీటికి అయినంత మట్టుకు రోజుకు రోజుకు రోజు దూరం చేసి చదువుకు దగ్గర చేసి మంచి మాటలు చెప్పి దూరం చేస్తే బాగుంటుంది. లేకుంటే పిల్లవాళ్ళు ఇబ్బందులు పడే అవకాశాలు బాగున్నాయి. ఫోన్ ద్వారా తక్కువ చేసుకోవాలి ఫోన్. అది మనకి ఎంత చేస్తే అంత మంచిది సార్. మనం కూడా పిల్లగాడికి అయితే ఒకటి ఏంటంటే మనం చెప్పే చదువుకు సెవెంటీ పర్సెంట్ అయితే తల్లిదండ్రులు థర్టీ పర్సెంట్ ఉంటుంది సార్. అయితేనే మనకు పిల్లగాడు డెవలప్ అవుతాడు. మనం చెప్తున్నాము, ఇంటికి వెళ్ళి రాపించుకుంటున్నాం. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఒక ఫోన్ చూస్తున్నారు, తండ్రి ఒక ఫోన్ చూస్తున్నాడు, అన్న ఒక ఫోన్ చూస్తున్నాడు. ఎక్కడ చూసినా ఫోన్లు కూర్చుండి ఆ పిల్లగాడి ఏదైనా క్వశ్చన్ అడిగినా కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎడ్యుకేటెడ్ తల్లిదండ్రులు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు వేరే, ఎడ్యుకేటెడ్ తల్లిదండ్రులు కూడా పట్టించుకుంటారు. మళ్ళా సార్ మీరు ఏం చెప్తున్నారు సార్, మా పిల్లాడు ఏం రాస్తలేడు మళ్ళీ ఇట్లా అంటున్నారు. మరి ఆ ఫోన్కి మనం దూరం చేసి వాడు అడిగినప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే వాడు ఫోన్ దూరంగా ఉంటాడు. మనం చెప్తూ చెప్తుంటే మారుతుంటాడు సార్. మనం చెప్పకుండా ఉండి వాడు ఏడుపైతే మానుతాడు కదా, అన్నమైతే తింటాడు కదా, ఈ స్కూల్కి అయితే పోతాడు కదా అని మనము మనం తప్పించుకోవడానికి ఫోన్లను అందిస్తున్నాం. అయితే ఫోన్లకు దూరంగా ఉంచితే మనం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి దానికి అనుకూలంగా అనేది మనకు జాతి పౌరులు కూడా మంచిగా తీర్చిదిద్దే అవకాశాలు కూడా ఉన్నాయి.
Sir. Thank you sir.
Okay sir, మీకు కూడా అందరికీ సంతోషం. మరి దీని ద్వారా తల్లిదండ్రులకు మరి అందరికీ తెలియజేసి మా స్కూలు డెవలప్ ప్రయత్నం చేయాలని కోరుచున్నా. జై జై తెలంగాణ.
Thank you.
విన్నాం కదా దోస్తులు, గో ఉన్నది ఏంటంటే మనం ఇది మండలానికి కొద్దిగా దూరంగా ఉంటుంది, డిచ్పల్లి మండలానికి. డిచ్పల్లి మండలం నుంచి ఇంకా దూర దూర ప్రాంతం నుంచి బస్సులు వస్తున్నాయంట, వచ్చేసి విద్యార్థుల్ని తీసుకొని వెళ్తున్నాయంట.
పదమూడు కిలో.
చిన్న పిల్లలు ఉంటారు, ఇక్కడ నుంచి అక్కడ జర్నీ చేసే అంత లోపట్లనే వాళ్ళ మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మా ఇంకేంటంటే ఏమన్నా హెల్త్ పరంగా ఏమన్నా ఇష్యూలు రావచ్చు. ఇంకా వచ్చేటప్పుడు కూడా దాదాపుగా నా మూడున్నరకు ఎక్కితే ఆయన ఇక్కడ ఆరు గంటలకు వచ్చి ఈడ చేరుతారు. అందుకోసం ఒకసారి గమనించండి, లోకల్లో ఉన్న స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్లో జాయిన్ చేయించండి, ఎందుకంటే మీకు కూడా మంచిదే. ఇంకోటి సెల్ ఫోన్లు, సెల్ ఫోన్లు ఒక్క రకంగా మంచిగా అయితే పది రకాలుగా చెడుగా ఉన్నాయి. మీరు చాలా గమనించాలా. ఫోన్లు చాలా ఇబ్బందికరంగా అయిపోయినాయి. ప్రతి హాస్పిటల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఫోన్ కేసులు ఎక్కువ వెళ్తున్నాయి. చిన్నపిల్లలై మైండ్ డ్యామేజ్ అయ్యో, లేకుంటే కొద్దిగా పిసపిస చేయడము, లేకుంటే ఇంకేదో అన్నం తినకపోవడము, సెల్ ఫోన్ ఇస్తేనే అన్నం తినడము, ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఒకటి ఒకటి ఏంటంటే త మగవాళ్ళకైతే ఖచ్చితంగా ఫోన్ అవసరమే, వాళ్ళు బయట ఉంటారు కాబట్టి. కానీ మహిళలు మాత్రం నేను అమ్మలకు అమ్మ అక్కలకు చెప్తున్నా, అక్క మీరు చిన్న ఫోన్ వాడండి, చిన్న ఫోన్లో దాంట్లో బొమ్మలు రావు, వాళ్ళు మీకు చిన్న ఫోన్ అడగరు. చిన్న ఫోన్ పెట్టుకొని మీరు హలో అంటే హలో అని మాట్లాడచ్చు. మీరు కూడా పెద్ద ఫోన్ పెట్టుకుంటే ఖచ్చితంగా పిల్లవాడు పెద్ద ఫోన్ ఇచ్చేదాకా వదలారు వదలడు. నా అంటే నా తరఫున, మా పత్రిక తరఫున ఒక రిక్వెస్ట్, మా ఛానల్ తరఫున చూస్తూనే ఉండండి chattam tv.
మా పేరు ఇక్కడ దేశపెద్ది వినోద్ కుమార్. స్కూల్ పేరు శ్రీ భారతి విద్యా స్కూల్. ఇక్కడ రాంపూర్కు రాంపూర్ డి ఇది అంటే డిచ్పల్లి మండలకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఇది ఇక్కడ గలదు. దీన్ని నేను ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్గా మా మేడం గారు అనేటువంటి అరుంధతి మేడం గారు దీన్ని నడపడం జరుగుతుంది.